కార్తీక పురాణం మూడవ అధ్యాయం. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకనూ ఇలా చెబుతున్నారు. జనకరాజా, ఈ కార్తీక మాసంలో స్నాన దాన జప తపాలలో దేనినైనను ఏ కొంచెము ఆచరించినా విశేష ఫలితం దక్కుతుంది. బద్దకించి సుఖాలకు లోనే ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించరో అట్టివారు జన్మ జన్మలకు కుక్కలాగా జన్మిస్తారు. పాపాత్ములై కోటి పర్యాయాలు చండాల యోనియందు జన్మించి చివరకు బ్రహ్మరాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ వినిపిస్తాను వినుము అని ఇలా చెప్పారు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల శాస్త్ర పారంగతుడు, సదాచార నిష్ఠగరిష్ఠుడు. పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి నదీ తీరాన గల ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరాడు. దాని కింద విశ్రమిద్దామని అనుకున్న ఆ బ్రాహ్మణునికి ఆ మర్రి చెట్టుపై భయంకరమైన వికృత రూపం గల బ్రహ్మరాక్షసులు కనిపించారు. పైకి నిక్కబొడిచిన తల వెంట్రుకలతోనూ కత్తులు కటారులు కపాలాలు ధరించి భయంకర వికృత రూపులైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. నిర్మానుష్యమైన ఆ ప్రదేశంలో వారిని చూడగానే బ్రాహ్మణుడు భయకంపితుడయ్యాడు. గజగజ వణుకుతూ కళ్ళు మూసుకొని భయంతోనే శ్రీహరిని స్మరించసాగాడు. ఓ నారాయణ, కేశవ, అచ్యుత, పరంధామ, సమస్త లోకాలకు ప్రభువైన వాడా, కాపాడు, రక్షించు, భయాలను ప్రాలద్రోలే భగవంతుడా కాపాడుము, నిన్నే శరణు కోరుతున్నాను, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను రక్షించు పరమాత్మ అంటూ బిగ్గరగా స్మరించుచు అక్కడి నుంచి పారిపోయాడు. బ్రహ్మరాక్షసులు ముగ్గురు పారిపోతున్న బ్రాహ్మణుని వెంబడించారు. బ్రాహ్మణుడు స్మరిస్తున్న హరినామం వలనను అతడు నిత్యము చేస్తున్న గాయత్రి మంత్ర బలం వలన ఆ రాక్షసులు ఆ బ్రాహ్మణుడికి చేరువవుతున్న కొద్దీ వారికి జ్ఞానోదయం అవసాగింది. బ్రాహ్మణ శరీరం నుంచి సాత్విక తేజస్సు ఒకటి వెలువడసాగింది. సత్వస్వరూపుడైన ఉన్నాడు. ఇతని ద్వారా మనకేమీ అపాయం కలుగుదని నిర్ణయించుకున్న వారే ఆ బ్రాహ్మణునికి ఎదురేగి, ఓ విప్రుడా, మా వలన మీకేమీ కీడు జరగదు. నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి, ఆగుము అన్నారు. వారి మాటలు విన్న విప్రుడు ఒకంత కుదుటపడి భయరహితుడై అతి వినయంగా, నాయనలారా, మీరెవరు? ఈ వికృత రూపాలేంటి? మీరు చేసిన పాపాలేమిటి? మీ ముగ్గురు మీ మీ వృత్తాంతమును వినిపించినచో తగిన పరిహార మార్గం చెప్పగలను అన్నారు. బ్రాహ్మణుని పలుకులు విన్న ఆ బ్రహ్మరాక్షసులో ఒకడు ఇట్లా చెప్పసాగాడు. బ్రాహ్మణోత్తమ, నేనొక ద్రవిడ బ్రాహ్మణును. ద్రవిడ దేశమందలి మందర అనే గ్రామం నాది. మందర్ గ్రామానికి అధికారిని. అయితే ఏం, కుటిల బుద్ధితో అన్యాయమైన తీర్పులు చెప్పి అమాయకుల విత్తమును అపహరించి తిని, స్వార్థముతో కుటుంబ శ్రేయస్సే పరమవిధిగా భావించి వంచనతో జనులందరినీ వంచించేవాడిని. దాన ధర్మాలను ఏనాడు చేయలేదు. ఎవరికీ పట్టెడన్నం కూడా పెట్టే పుణ్యానికి పోలేదు. నేను చేసిన అన్యాయాలు అకృత్యాల వల్ల నాతో సహా నా 7 తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. భరింపరాని నరకయాతన అనుభవించాను. చివరికిలా బ్రహ్మరాక్షసిగా మారిపోయాను. నా యందు దయ ఉంచి నేను ముక్తి పొందే మార్గం చెప్పమని ప్రార్థిస్తున్నాను అన్నాడు.
రెండవ రాక్షసుడు ఇట్లా చెప్పసాగాడు. ఓ విప్రోత్తమ, నేను సద్బ్రాహ్మణ వంశీయుడైన ఆంధ్రుడును. ధనగర్వంతో కన్ను మిన్ను కానక కన్న తల్లిదండ్రులను పీడించాను, వారితో కలహించాను. నా భార్య పిల్లలే నాకు ముఖ్యమనుకొని మృష్టాన్నాన్ని ఆరగిస్తూ మిగిలిన దానిని తల్లిదండ్రులకు వదిలేవాడిని. దాన ధర్మాలంటే ఏంటో కూడా నాకు తెలియదు. దుష్టుడినై ప్రవర్తించాను. అన్యాయార్జనతో కండకావరంతో మెలిగేవాడిని. మరణించిన తర్వాత నా పాపాలకు శిక్షగా ఘోరాతి ఘోరమైన నరకయాతనలు అనుభవించాను. చివరికి బ్రహ్మరాక్షసుడినై ఇలా పుట్టాను. నాకు కూడా ముక్తిని ఒసగే మార్గం తెలుపమని వేడుకుంటున్నాను అన్నాడు. పిమ్మట మూడవ రాక్షసుడిలా చెప్పసాగాడు. ఓ సాత్వికుడా, నేను ఒక విష్ణువాలయ పూజారిని. రాతి విగ్రహమే కదా, ఏమి చేయగలదులే అనుకుని విష్ణు సేవలను విస్మరించి భక్తులు స్వామివారికి సమర్పించిన కట్న కానుకలన్నింటినీ వేశ్యల పాలు చేసి మిక్కిలి కాముకుడినై గర్వంతో ప్రవర్తించాను. చివరకు ఆలయ దీపాలకిచ్చే నూనెను కూడా అమ్ముకొని వేశ్యలతో కులికేవాడిని. పాపపుణ్య విచక్షణారహితుడనై ప్రవర్తించాను. నేను చేసిన ఘోర పాపములకు నరకంలో భరింపరాని శిక్షలను ఎన్నింటినో అనుభవించాను. నానావిధ నీచ యోనులలో జన్మించాను. నీచాతి నీచమైన అనేక జన్మలనెత్తాను. చివరికి బ్రహ్మరాక్ష జన్మనెత్తాను. నా ఈ పాపములు తొలగి ముక్తిని పొందే మార్గమే లేదా, సెలవీయండి స్వామి అని బ్రతిమలాడాడు. బ్రహ్మరాక్షసులు పడుతున్న పశ్చాత్తాప హృదయాలకు ఆ బ్రాహ్మణుడు అభయమిచ్చి, పాపులారా, మిమ్మలను పుణ్యాత్ములు చేసే భారం నాది. రండి, నాతో వచ్చి కార్తీక స్నానం చేయండి, మీ సమస్త పాపాలు నశించిపోతాయి అని చెప్పి ఆ ముగ్గురు రాక్షసులను కావేరీ నది తీరానికి తీసుకుని పోయాడు. కావేరీ నది తీరంలో సదాచార సంపన్నుడైన ఆ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసుల నిమిత్తం సంకల్పం చేసి తానే ముందుగా స్నానం చేసి తరువాత బ్రహ్మరాక్షసుల ముగ్గురిని ఆ కావేరీ నదిలో స్నానం చేయించాడు. ఆముకాదం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అశ్యం కావేర్యం ప్రాతస్నాన మహం కరిష్యే అని సంకల్పం చెప్పి విధి విధాన స్నానమాచరించి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. స్నానఫలాన్ని స్వీకరించిన బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంటనే దివ్య పురుషులుగా మారిపోయారు. వారి దోషాలు పాపాలు అన్నీ తొలగిపోయాయి. వెంటనే వైకుంఠ ప్రాప్తి నొందారు. వింటివా విదేహరాజా, కార్తీక మాస సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వారు 10,000 యజ్ఞాల ఫలితాన్ని పొందగలరు. కావున ఏదో ఒక ఉపాయంతో కార్తీక మాసంలో కావేరీ నది స్నానం చేయాలి. కావేరీ నది కాకపోతే ఏదో ఒక నదిలోనైనా తప్పక స్నానమాచరించాలి. అట్లు చేయని వారు కార్తీక దామోదరుని కృపకు దూరమై 10 జన్మల వరకు నీచయోనులలో జన్మించుదురు. చివరకు ఊరపందులుగా పుడతారు. కావున ఎలాగైనా వీలు చూసుకొని కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తీరాలి. అట్టి కార్తీక మాస ప్రాతస్నాన స్నాన చరణతో జీవుడు ముక్తి నొందగలడు అని చెప్పాడు. మూడవ అధ్యాయం సమాప్తం.